ఈరోజు మేమైతే మరమరాలు చాట్ చేస్తున్నాం. రెండు బౌల్స్ ఒక పెద్ద బౌల్ తీసుకోండి. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ మేము చెప్తాం. నిమ్మకాయ, ఆనియన్, మిర్చి, టమాటో, కొత్తిమీర ఆర్ కరివేపాకు, ఉప్పు, కారం, వేగించిన పల్లీలు, ఇవన్నీ అయితే కావాలి మనకి మిక్చర్ చేయడానికి. ఇవన్నీ మనకు కావాలి. ఇందాక చెప్పినట్టు ఒక బౌల్ తీసుకుని 2 బౌల్స్ సర్వింగ్ చేసుకోవడానికి తీసుకోవాలి. 2 స్పూన్స్ మరమరాలు ప్యాకెట్ తీసుకున్నాం. దీంట్లో మరమరాలు పోయాలి. ఈ మరమరాల్లో ఐటమ్స్ అన్నీ కలుపుకోవాలి. మరమరాలు అనేవి నొక్కితే పొడి అయిపోవాలి. అదే పొడి అయిపోతే 1 మినిట్ మీడియంలో పెట్టుకుని తిప్పుతూ ఉంటే అప్పుడు అవుతాయి. ఇప్పుడు మేమైతే ఈ ఐటమ్స్ అన్నిటిని కలుపుతున్నాం. ఫస్ట్ అయితే ఉప్పు అదే నూనె వేయాలి ఫస్ట్. నూనె వేసిన తర్వాత ఉప్పు వేయాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. మీరు ఎక్కువ కారం తినేటట్టయితే ఎక్కువ వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. దాని తర్వాత మిర్చీస్ వేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్ వేసుకోవాలి. మిర్చి తర్వాత అన్నీ సన్న సన్న కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత పల్లీలు వేసుకుని ఆ తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు సారీ. ఇదిగోండి, మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చిద్ది. చూసారా ఎంత బాగుందో?
మీరు ఎప్పుడన్నా తినుంటే కామెంట్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. మిక్స్ చేసుకున్న తర్వాత పల్లీలు వేసుకోవాలి. అవి కూడా వేగించిన పల్లీలే. పల్లీలు మొత్తం వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ మీకు ఎంత కావాలంటే అంత పిండుకోవచ్చు, అప్పుడు టేస్ట్ బాగుండిద్ది. ఈ సమ్మర్లో తినడానికి బాగుండిద్ది. నిమ్మకాయ పిండుకున్నాక మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఫస్ట్లో 2 ప్లేట్స్ సర్వింగ్ అన్నాం కదా, అవి తీసుకోవాలి. సర్వింగ్ ప్లేట్స్లో వేసేస్తున్నాం. ఆ తర్వాత 2 స్పూన్స్ సర్వింగ్ ప్లేట్స్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాం. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా చేసుకున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.